నాకు తెలిసి చికెన్ లివర్ అంటే చాలా మంది ఫ్రై చేసుకుంటూ ఉంటారు, కానీ కర్రీ ఎప్పుడు ట్రై చేసి ఉండరు. ఒక్కసారి కర్రీ ట్రై చేయండి. చికెన్ కర్రీ కూడా పక్కన పెట్టేసి తింటారు, అంత టేస్టీగా కుదురుతుంది. చికెన్ లివర్ తో పాటు గట్టి ముక్కలు ఒకటి ఇస్తారు కదా, వాటి పేరు నాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. నాకు లివర్ కన్నా కూడా అవైతే చాలా ఇష్టం, కానీ అవి లివర్ తో పాటే అంత ఈజీగా ఉడకవు. వాటిని కొద్దిగా బాయిల్ చేసుకోవాలి. ఇంకా మామూలుగా మనం చికెన్ కర్రీ ఎలా అయితే వండుకుంటాం, ఆయిల్ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసి ఫ్రై అయిన తర్వాత లివర్ గట్టి ముక్కలు యాడ్ చేసేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసి టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా వేసినప్పుడు ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్ లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కారం అనే చెప్తాను నేను. నాకు పట్టించిన కారమే ఇష్టం, కానీ ఇప్పుడు తొడిమెలు తీసి పట్టించేంత టైం ఎవరికి ఉంటుంది. నేనైతే గుంటూరు నుంచి ట్రూ చిల్లీ కారం వాడుతున్నాను. గుంటూరు బెల్ట్ లో పండిన చిల్లీకి ఎక్స్ట్రా స్పైసీ ఉంటుంది. కరెక్ట్ గా ఫార్మర్స్ నుంచి చిల్లీస్ ని సోర్స్ చేసుకుంటారు. నార్మల్ చిల్లీ పౌడర్ 3 స్పూన్స్ వేస్తే ఈ చిల్లీ పౌడర్ 2 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. కలర్ కారం అంతా నేచురల్ గా ఉంటుంది. ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ ప్రిజర్వేటివ్స్ అనేవి ఉండవన్నమాట. మిరపకాయల్ని క్లీన్ గా వాష్ చేసి తొడిమెలు తీసి 3 రోజులు వాటిని ఎండబెట్టేసి రోకల్ మిషన్ లో దంచి కారం ప్రిపేర్ చేస్తారనమాట. మన పాత రోజుల్లో అమ్మమ్మల నానమ్మలాగా కారం కొనుక్కోవాలనుకుంటే వాళ్ళ నంబర్ నేను కమెంట్ బాక్స్ లో పిన్ చేస్తాను, చెక్ చేయండి.